వంద రూపాయలకి ఎందుకు అలాగా అంత తక్కువకి?
మరి ఇచ్చేస్తా మరి ఎలా అంత పిల్లలు చేస్తుంది అనుకో, అది ఒకటి కొనపుద్ది చేస్తాం అది కొంత ఇచ్చింది.
ఫ్రెండ్స్ ఇలాంటివి చూస్తే చాలా ముచ్చటగా ఉంటుంది కదా. చికెన్ అయితే రెడీ అయిపోయింది, ఫుల్గా ఆవిరి వచ్చేస్తుంది, ఆవిర్లు వచ్చేస్తుంది చూసారా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా గ్యాప్ వచ్చింది మనకైతే, అందుకోసమనే టైం చూసుకుని అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఏంటంటే యాదవుల యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుందో ఇక్కడ వీడియోలో ఉందండి. మా ఊరికి దగ్గరలో అయితే ఒక తోటలోనైతే గొర్రెలు మరి అదేవిధంగా మేకలను అయితే ఒక మందలాగా వీరు కూడబెట్టుకొని ఒక తోటలో అయితే గుడారాలు కట్టుకుని అయితే వారు జీవిస్తున్నారండి. అయితే వీరు ఇక్కడ ఎలా ఉంటున్నారో, వారికి జీవన విధానం ఏంటో, వారు తాగే నీరు, అదేవిధంగా వారికి తిండి ఇక్కడ ఎలా ఏర్పాటు చేస్తారో ఒక మేకల మందల్ని, ఇవన్నీ యొక్క వీడియోలు అయితే ఉన్నాయండి. వీడియో చాలా బాగుంటుంది, ఆఖరికి చూడడానికి ప్రయత్నించండి. వీడియోలోకి తెలిపోదాం ఫ్రెండ్స్. వాళ్ళైతే ఈ యొక్క తోటలో ఉన్నారండి, మీకు చూపిస్తాను. వాళ్ళ దగ్గరికి అయితే వస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడైతే చిన్న టెంట్ అయితే కనిపిస్తుంది కదా, ఆ యొక్క టెంట్ దగ్గర అయితే వాళ్ళు ఉంటున్నారండి. చూడండి, అలాగైతే ముందుకు వెళ్తున్నాను వాళ్ళ దగ్గరికి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మేకల మంద అయితే ఉంది కదా, చుట్టూ అయితే ఈ విధంగా నెట్ అయితే కట్టేసి ఉంది. మధ్యలో అయితే మేకలు అయితే ఉన్నాయండి. చూడండి చాలా మంది మధ్యలో అయితే చూడండి కుక్క అయితే ఉంది, అది ఫుల్గా అరిచేస్తుంది. తాత ఏట కూర?
అవసరం
మాసమా? ఏం మాసం అది?
కోడి
ఆహా, ఇంతలా రేటే?
రాత్రి కోసామా
ఆహా
నేను బుధవారం కదా.
ఆహా.
తాతయ్య బాగున్నారా? ఏ ఊరు?
ఏర్పడతాం
ఏరగట్ట మీదే? ఈ మేకలన్నీ మీవేనా మంద మొత్తం? ఆహా. అయితే అక్కడి నుంచి వచ్చారు మేకలు తోలుకొని? ఎక్కడెక్కడ తోలుకెళ్తారు చెప్పండి అంటున్నాను.
ఒక్క చేటు మనం అలా మన ఏరి మొత్తం తిరుగుతాం.
ఆహా, ప్రతి ఊరు తిరుగుతారా? మందకి మేపేస్తుంటారా? ఏటి తాతయ్య లాభము ఆ పొలం గలవాళ్ళకి?
వాళ్ళ సత్తు కదేటి, భూమి సత్తు కదేటి,
భూమి సెత్తువా? అంటే ఈ మేకల పిండికలు గత్తము ఈ విధంగా తయారవుద్ది కదా.
గత్తమేటి రొచ్చేటి అంటున్నాం.
ఆహా, మేకతాలుగా పాస్కి దానికి పిండికలు అవన్నీ భూమికి సారం వస్తాయా?
సార్ మాకు
ఆహా. డబ్బులు ఎంత ఇస్తారా రోజుకి?
ఎవరా రోజుకి ఇప్పుడు ఏటిస్తుంది మా టైం కట్లయితే
రోజుకి ఎంత ఇస్తారు తాతయ్య? అవునవును, ఇప్పుడు వరి ఉంది కదా ఆల్రెడీ, ఇప్పుడు ఎవరా? ఇప్పుడు మామూలుగా మీరు ప్రతి ఊరు తిప్పి మేత మేపుకుంటారా?
మామూలుగా మంది మంది మంచి అది పెట్టుకోవడం.
ఆహా. ఎంతమంది ఉంటున్నారు తాతయ్య ఈడ?
ఆరుగురు
ఆరుగురు ఉంటారా? తాతయ్య మేకలన్నీ ఎన్ని ఉంటాయి?
ఆరు వందలు
ఆరు వందల మేకలా? అదే మీ ఆరుగురు మేకలు ఒకరివేనా?
ఆరుగురు
ఆరుగురివే? ఆహా. అయితే ఆరుగురు ఇలాగా ఈ పాకలు కట్టుకుని ఉంటారా?
అలాగే
మరి ఎలాగా చలికాలం కదా, చలి వస్తుంది.
మరి అలాగే మరి చలి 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 వాన అన్నిటికీ ఉండాలి.
ఓరి నాయన, నిజంగా వర్షం పడినప్పుడు ఏడు చేస్తారు తాతయ్య మరి?
మరి అది ఉండడమే.
ఒలిపిరిగాడు కొట్టద్ది, ఒలిపిరిగాడు వచ్చేస్తుంటది కదా.
ఇదే తారు వల్ల ఉన్నాయి కదా.
ఆహా, టార్బన్లో పెట్టేసుకుంటారా? మరి ఎలా తాతయ్య అయితే ఇంటికి డబ్బులు పంపిస్తారు?
అలాగే తోలుతాం వెళ్తాం కదా. అయితే రోడ్డు నెల మేటి ఒక్కొక్కరు వెళ్తారు.
ఆహా, ఈ పొలంలో మేపించినప్పుడు డబ్బులు ఇచ్చినవి అవే కూలికే?
ఆ డబ్బులు మరి మిగలవు.
ఈ మేకలు అమ్మిన డబ్బులేనా?
మరి మేకలు అమ్మినవే.
ఆహా. తాతయ్య అయితే మీరు ఎన్ని పూటలు వండుతారు? మూడు పూటలు వండుకుంటారా?
ఇప్పుడు మూడు పూటలు వండము. సంక శివరాత్రి కంచి వండుతాం.
ఇప్పుడు ఎన్ని పూటలు అయితే వండుతారా?
రెండు పూటలే.
ఉదయము, మరి మధ్యాహ్నము, మరి తినరా?
రాత్రి మధ్యాహ్నం మరి
ఉదయం తినేసి మళ్ళీ రాత్రి వరకు అలా ఉండాల్సిందేనా?
మళ్ళీ రాత్రికే.
చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఫుల్గా ఆవిరి వచ్చేస్తుంది, ఆవిరిలు వచ్చేస్తుంది చూసారా? ఆవిరి వచ్చేస్తుంది. నాటుకోడి మాంసం అంట. నిన్న బుధవారం అయితే వీళ్ళు కోసుకున్నారంట, దాన్ని అయితే ఇప్పుడైతే వండుతున్నారు.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఒక డొక్కుకైతే ఈ విధంగా కర్రనైతే సెట్ చేసుకున్నారు. దీన్నే వీళ్ళు జగ్గులాగా అంటే ఒక గ్లాస్ టైప్లో వాడుతున్నారు. వాటర్ అయితే వీళ్ళు దీంట్లోంచి ఆ గిన్నెలో గట్రా వేసుకోవడానికి. మూడు క్యాన్లతో వాటర్ అయితే ఉన్నాయి. అదేవిధంగా తపేళ్ళు చూడండి, ఇదిగోండి గంజి వార్చారు ఎక్కడైతే. అన్నం వండుకున్న తపేలు ఇది చూడండి. అన్నం అయితే వీళ్ళ కోసం వండుకున్నారు చూడండి తాతయ్య నేను. ఫ్రెండ్స్ అయితే ఇక్కడ మిగతా నలుగురేమో ఈరోజు సంతకి వెళ్ళారంట. పార్వతీపురం మన్యం జిల్లా తెలుసు కదండి, అక్కడైతే సంత జరుగుతుంది ఈరోజు గురువారం. అక్కడికైతే వెళ్ళారు వీళ్ళు. తాతయ్య దేనికోసం వెళ్ళారు?
గొర్రెలు తీసుకుని ఆమనకి మూడు.
గొర్రెలు తీసుకుని అమ్మడానికి వెళ్ళారా? ఎన్ని గొర్రెలు? మూడు గొర్రెలు అయితే తీసుకెళ్లారటండి వాటిని అమ్మడానికి. చూడండి ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా మందనైతే మేపుకుంటారు కదా ప్రతి ఊరు వెళ్ళి. ఆ గొర్రెలను అయితే అప్పుడప్పుడు సంతలకు తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుంటారండి ఎంతో కొంతకి. వీళ్ళైతే ఆ యొక్క సొమ్ముతో అయితే వీళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తారు. టీ కోసం ఏ యొక్క తపేలు అయితే పెట్టుకున్నారో టీ ఇప్పుడు చేస్తారంట. ఫ్రెండ్స్ చూడండి టీ గుండ చూసారా? టీ గుండలు వీళ్ళైతే ఎలాగ స్టోర్ చేసుకున్నారో చిన్న చిన్న డబ్బాల్లోనే చూడండి. ఇదే వాళ్ళ యొక్క కిచెన్ రూమ్ టైప్ చూడండి, మొత్తం డబ్బాలు డబ్బాల్లో అయితే ఏడండి ఉన్నాయి ఇక్కడ.
కారం, పసుపు, పందర,
ఆహా, అవన్నీ దీంట్లో ఉన్నాయా?
చింతపండు, మంచి నూనె.
చింతపండు, ఓ అవన్నీ దీంట్లో ఉంటాయా? ఫ్రెండ్స్ ఎక్కడైతే మేకపాలతో టీ అయితే రెడీ అవుతుంది. తాతయ్య మాకు ఇస్తా లేదా?
ఏం తా తాగి తెస్తాను
టీ తాగుతాం, ఎందుకు తాగం మేము?
ఏమా
బాగుంటుందా మేకపాలతోనే? ఇప్పుడు తాగలేదు.
తాగినప్పుడు చూసి మా దాన్ని చూడు.
అదా చూసారా, తాతయ్య కాన్ఫిడెంట్ చెప్తున్నారు, తాగి అయితే చూడమంటున్నారు.
ఇక్కడికి ఇక్కడికి
చూడండి తాతయ్య అయితే టీ ఇచ్చారు మాకు. నేను టీ తాగుతున్నాను, ఎలా ఉందో చెప్తాను.
ఎరా గ్లాసు నేను తోలేస్తాను గొర్రెలు. బాగుంది.
ఫ్రెండ్స్ టీ అయితే సేమ్ ఆవు పాలతో చేసినట్లే ఉందండి, అసలు అంటే ఏం తేడా కూడా ఏం లేదు,
ప్రోటీన్స్ ప్రోటీన్
చాలా బాగుంది. చూడండి ముసళ్ళప్పుడు అంటే వర్షాకాలం అప్పుడు ఎక్కువ జబ్బులు వస్తాయట. ఆ జబ్బులు వస్తే మాత్రంగా మేకలు అనేవి తాతయ్య చనిపోతాయా మేకలు చాలా ఒకటి?
చచ్చిపోయి
ఆహా చూడండి చనిపోతాయట. అలాంటప్పుడు అయితే చాలా నష్టపోతారండి, ఎందుకంటే వీళ్ళకి ఇదే జీవనాధారము, వీటి మీద బతుకుతారు వీళ్ళు. ఏం తాతయ్య మీకు ఇదేనా జీవనాధారం, ఇంకేటి ఉందా మీకు?
ఇవే ఇవే వీటి మీదే
పొలాలు ఇవేటి లేవు కదా, వీటి మీద బతుకుతారు.
పొలాలు ఉన్నాయి.
కానీ వీటి మీద బతుకుతారు ఎక్కువ, ఇవే మీకు తిండి పెడుతున్నాయి అంతేనా?
అంతే.
తాతయ్య, ఈ మేకపాలు వల్ల ఏదైనా లాభం ఉందా మనకి? మేకపాలు తాగితే దే దేనికి తాతయ్య ఆరోగ్యానికి?
మేకపాలు మంచిదే, అన్నిటికీ పనిచేస్తాయి, మందులు చాలవు.
అంటే ఏమైనా జబ్బులు నయం అవుతాయి? ఏదైనా మీకు తెలిసిన జబ్బులు చెప్పండి.
నీకు నండగూరి పాలు తాగకూడదు, మేకపాలు తాగాల.
ఆహా.
మంచి తేట్ అది, మనిషికి బాగుంది.
ఆహా. ఇవి వేడే సలవా?
ఏడే.
చూడండి, ఒంట్లోన ఏమన్నా చలవ ఎక్కువ ఉంటే, ఇప్పుడు నా యాక్చువల్గా అయితే నాకు చలవ ఎక్కువ ఉంటుంది బాడీలో, ఎక్కువగా జలుబు చేసేస్తుంటుంది. అలాంటి వాళ్ళకైతే ఇవి పాలు అయితే వేడి చేస్తాయంట, ఇవి తాగితే మంచిది. తాతయ్య, మీరు ప్రతిరోజు ఇంతేనా ఇవే టీ చేసుకుని తాగుతారా మేకపాలతోనే?
రోజు తాగు నీ సాయంత్రం ఇప్పుడు మేకపాలే,
ఇవే గొర్రె పాలా? మేకలు మేకలేనా?
మేకపాలు.
మేకపాలు అంటే ఇవి. వీటితోనైతే వీళ్ళు రోజు టీ చేసి తాగుతారంట. ఫ్రెండ్స్, చిన్నప్పుడైతే మా అమ్మాలకు కూడా మేకలన్నీ ఉండేవండి అప్పుడు, అంటే నేను పుట్టక ముందు అయితే ఆ మేకలనే పెంచుకొని మా అమ్మలు కూడా బతికేవాళ్ళు అప్పుడు, మా అమ్మ తాతయ్య వాళ్ళు.
అవును.
వీళ్ళైతే వర్షాలు పడేటప్పుడేమో ఈ విధంగా గొడుగునైతే వేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఏ క్షణానికి ఎక్కడ ఉంటారో తెలియదు కదండి. ఇలా పొలాలంట ఊరు ఊరు తిరుగుతూ అదేవిధంగా ఇలా చూసారా, ఇక్కడ టార్పన్ అయితే వేసుకున్నారు. ఇలాగ గుడారాలు కట్టుకుని అయితే వీరు జీవిస్తారండి.
వదిలేస్తానువా? ఓకే.
తాతయ్య, ఇక్కడ ఎప్పుడు కడతారు మీరు?
రాత్రికి
రాత్రికా? ఎంత ఆరప్పుడు కడతారా?
ఆరోపణ
ఆహా. తెల్లారే మళ్ళీ ఇలాగ ఇప్పేస్తారా?
మళ్ళీ అది మేపు తెలుపు మేటే నా మేపు తినేసి మేపు తెలుపు మా
ఆహా. ఎవరు మేపుతారు, మీరేనా?
మామే
మొత్తం ఊరంతా మేపిసి తెచ్చి మళ్ళీ కట్టేస్తారా?
మళ్ళీ రాత్రికి పక్కన మేక ఇది, ఇది మేక, అది గొర్రె.
ఇది మేక? ఇది గొర్రె. లెండలు అంటారు కదా, లెండలు అంటే ఏవి తాతయ్య?
అవే నండలు ఇవి, నండలు ఇవి, ఇది నండలు,
ఇవేనా? ఇవి నండలా? చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే లెండ అని అంటారట, లెండ గొర్రెలు అంటారు వీటిని.
నండ గొర్రె.
ఆహా. ఇవి మేకలా?
అది ఇది మేక, ఇది మేక, ఇది మేక.
ఇది మేక.
ఇది
ఫ్రెండ్స్ చూడండి, దీన్ని అయితే మేక అని అంటారు. ఫ్రెండ్స్ చూడండి, మేకలన్నీ అయితే బయటికి తోలేస్తున్నారు. అక్క ఈ బౌండరీస్లో పెట్టారు కదండి, అక్కడ నుంచి అది మేకల్ని బయటికి తోలేస్తున్నారు. ఇక్కడైతే ఒక మేక ఎక్సర్సైజ్ చేస్తుంది చూడండి. చూడండి, దానికి దురద పడుతుంది కదా, ఆ చెట్టుకి అయితే ఎలా చేస్తుందో, చాలా కామెడీగా ఉంది కదా.
ఫ్రెండ్స్ ఇలాంటివి చూస్తే చాలా ముచ్చటగా ఉంటది కదా. చూడండి మేక అయితే చాలా బుజ్జిగా ఉంది, చూసారా? చాలా అందం కూడా ఉంది మేక, మేక పిల్ల అయితే. చూసారా తాతయ్యకి అయితే ఒక అరవై అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉంటాయండి. కానీ తాతయ్య మాత్రం చూసారా ఎంతో బాధ్యతతోనే ఈ యొక్క మేకలు అయితే మేపుతున్నారు ఆయన ఆ వయసులో కూడా. ఎందుకంటే బ్రతకడానికి ఎన్నో మార్గాలండి. వారి యొక్క గొల్లలో అయితే ఆ యొక్క యాదవుల జీవితం అయితే ఈ విధంగా ఉంటుందండి. వారికి ఇదే జీవనాధారము. ఈ మేకల్ని ఈ యొక్క గొర్రెల్ని వాళ్ళు కాసుకుని అయితే వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తారు. చూడండి ఇక్కడైతే ఒక అర్థమవుతుంది మీరు చూసుకోవడానికి. ఈ యొక్క గొడుగు ధర బాగా సెట్ చేశారు ఫ్రెండ్స్. వీళ్ళైతే ఈ విధంగా అంటే ఇలాగ పొలాలు లేదా ఇలా తోటలు అయితే చూసుకుంటారండి. ఆ తోటలు తోటలు చూసుకుని అయితే అక్కడ వీరి యొక్క మందను కట్టుకోవడానికి వీలుగా కంఫర్ట్గా ఉంటుంది కదండి. ఆ యొక్క ప్లేస్ని వీరు సెలెక్ట్ చేసుకుని అయితే ఈ విధంగా టార్బన్లు అదేవిధంగా ఈ నెట్ని అయితే వీరు చక్కగా ఏర్పాటు చేసుకొని మేకల మందనైతే ఉదయం అంతా ఊరంతా తిప్పి మేపించుకొని సాయంత్రానికి మళ్ళీ ఇక్కడికి వస్తారండి. ఆ చిన్నపిల్లలు అనేవి ఉంటాయి కదా, వాటిని అయితే ఇదిగోండి అక్కడ నెట్ అయితే ఉంది చూడండి, ఆ యొక్క నెట్లో అయితే పెట్టుకుంటారు. ఇక్కడ కాపలాకి అయితే ఒక అతను ఉంటారండి. అదేవిధంగా వీరు పొలానికి అంటే వీటిని మేపడానికి తీసుకెళ్తారు కదా, వాళ్ళు అయితే ముగ్గురు వెళ్తారు. ముగ్గురు వెళ్ళి ఆ యొక్క మేకలను అయితే మేపుకొని వస్తారు. వచ్చి ఈ విధంగా వీరి యొక్క జీవనోపాధిని కొనసాగిస్తారు. ఇక్కడ వంట కోసం అయితే వాటర్ తెచ్చుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే ఊరనేది ఎక్కడో ఉంటుంది, ఈ తోటలు అనేవి ఎక్కడో ఉంటాయి. అక్కడ నుంచి పెరుక్కొని వస్తారు వాటర్. అదేవిధంగా సామాన్లు కూరగాయలు ఇలాంటివన్నీ కూడా ఎక్కడో దుకాణం నుంచి కొనుక్కొని వచ్చి ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తారు. ఇప్పుడు శీతాకాలం కాబట్టి వీరికి కంఫర్టబుల్గా ఉంటుందండి. వేసవికాలం కూడా కంఫర్ట్గా ఉంటుంది. కానీ వర్షాకాలం అయితే చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే వర్షాలు పడుతుంటే ఈ యొక్క టార్బన్స్లో వీరు ఉండరు కదా. ఈ విధంగా ఉంటుంది వీరి యొక్క జీవన విధానము. ఈ మేక పిల్ల అవన్నీ ఏం చేస్తారు ఇది మరి?
వలల్లో పెట్టేస్తాం పుట్టు పిల్లల,
ఈ వల్ల వాళ్ళు పీడతారా?
చిన్న పిల్లల,
ఆహా. పెద్ద వాటిని తోలుకులు వెళ్తారా?
పెద్దవాళ్ళ తల్లిలో తోలలేము బయటని.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
మళ్ళీ సాయంకాలం ఆరున్నర ఆరు పావు దాటుతుంది.
ఆరు దాటిపోద్దా? మళ్ళీ తెచ్చి మళ్ళీ కట్టేస్తారా ఈ లోపల?
కట్టేస్తాం, పిల్లలు వదిలేస్తాం పాలకి.
పిల్లలు పాలు వదిలేస్తారు.
సాయంకాలం మేత ఎట్టు ఉన్నది మరి ఒకటి పాలే.
పిల్లలకి మేత వేస్తారా? ఉట్టి పాలేనా? మరి రొడ్డ ఇటు పెట్టరా? ఆహా. పెద్దవైన వరకు అంతేనా?
పెద్ద పిల్లలంతా కొద్దిగా కొద్దిగా బాస రోడ్డు చింతకాయ రోడ్డు పెట్టేస్తాం అంతే.
ఆహా. పాసి రొడ్డ చింతకాయ రొడ్డ. ఆహా, అవి తింటాయా?
తింటారు అంతే.
పిల్లలన్నీ బాగానే ఉన్నాయా? జబ్బులు ఎట్లేవా?
పిల్లలు బాగానే ఉన్నాయి. మనం ఇంజ ఇంజక్షన్లు ఉన్నాయి కదా, ఇంజక్షన్లు వేసుకుంటాం మేము.
ఎవరు వేస్తారు?
మన వండ్రు మా వాడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, మేము వేసుకుంటాం, ఎవరు లేరు, మేము వేసుకుంటాం.
మీరే వేసుకుంటే డాక్టర్ ఎవరు వస్తారా? డాక్టర్ ఎవరు వేయరా? మీకు మీరే. ఆహా. ఏ జబ్బులు వచ్చినా మీకు తెలుసా మందులు? ఆహా.
ఆ మెడికల్ షాప్కి వెళ్ళి కొనుక్కుంటారా?
మెడికల్ షాప్కి వెళ్ళి పార్తిపురాలు తీసుకుంటాం, వేసుకుంటాం.
కొనేసి ఇక్కడ మందులు మీరే వేసుకుంటారు అనమాట. ఉదయం సాయంత్రం ఇక్కడ నువ్వు అక్కడే ఉంటావా? మరి
సాయంకాలం ఒక్కడనే ఉంటాను.
రోడ్డుకి మరి ఎటు వెళ్ళవా?
రోడ్డుకి వెళ్ళాను మా నీళ్ళు తేవడం ఊర్లోకి వెళ్ళి అంత ఒక రెండు కావులు నీళ్ళు తెచ్చేసి పడేసి వంట చేసుకోవడమే.
చేసుకుని ఇక్కడ అలా ఉంటావు అనమాట.
అలాగ ఉంటాను. సాయంకాలం మన వాళ్ళు గొర్రెలు తోలుకొని వస్తారు, ఆరు పావుకి అలాగ వస్తారు.
మరి నీకు టైం పాస్ ఎలాగైతే?
టైం పాస్ ఇటాట తిరుగుకొని ఉండడమే.
ఇక్కడ అటు ఇటు తిరుగుతావా? మరి ఊర్లోకి వెళ్ళవా?
మరి ఊర్లోకి మరి వెళ్ళడం అవ్వదు. పిల్లలు పుట్టు పిల్లలు వదిలేసి వెళ్ళడం అవ్వదు, కుక్కలు వస్తాయి.
ఇవి అవును, చూ చూసుకొని ఉంటావా? చూసుకొని ఉంటావా?
చూసుకుని ఉంటాను, కుక్కలు ఉంటాయి కదా, ఈ కుక్కలు గొర్రెలకు వెళ్ళిపోతాయి.
ఈ కుక్కలు మీవి గొర్రెలతోనే వెళ్తాయా? ఆటికి కాపలా ఇక్కడ, వీటికి నువ్వు కాపలా అనమాట.
వాటికి కాపలా, వీటికి నేను కాపలా, అలాగే ఉంది.
ఆహా ఆహా. వచ్చే వరకు నువ్వు అక్కడే ఉంటావు అనమాట.
వచ్చే వరకు నేను ఒక్కనే ఉంటాను.
నీకేటి డబ్బులా లేకపోతే మేకలు ఎటు ఉన్నాయా?
సంవత్సరం కింద ఉంది.
మీకా? మీదే ఊరు?
మాది పార్వతీపురం అవతల దుగ్గేరు.
దుగ్గారా? ఆహా, అక్కడ నుంచి వీళ్ళతో వచ్చావా? నీకు డబ్బులు సంవత్సరానికి ఇచ్చేస్తారా?
సంవత్సరానికి ఇచ్చేస్తారు.
మందలో నీకు వాడలేదనమాట.
మందులో ఒకటి లేదు.
ఈ మంద వీళ్ళదా, తాతయ్యలదా?
తాతలది మనకు.
నీకు పర్లేదు, అంత బాగుందా?
పర్వాలేదు.
పెళ్ళి అయిందేటి నీకు?
పెళ్ళయి కొద్దిగా విడాకులు ఇచ్చేస్తారు.
అయిందా? ఓ, అది ఒక్కడమే ఉంటున్నావా? పిల్లలు లేరా?
పిల్ల ఒక పాప చదువుకుంటుంది.
నువ్వే చూసుకుంటున్నావా? ఆయమ్మ ధర ఉందా?
మా అన్నయ్యలు ఉన్నారు కదా ఊర్లో.
అన్నయ్యలు ఉన్నారా? అమ్మ ఉందా?
అమ్మ లేదు, నాన్న డాడీ కూడా లేడు.
అమ్మ చనిపోయిందా? ఓ, అన్నయ్యలే ఉన్నారనమాట.
అన్నయ్యలు చెల్లి అక్క అక్క ఉంది.
ఆహా, దుగ్గారు మీది. అయ్యో, అయితే ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేకలకు వచ్చి నువ్వు?
ఇక్కడ వచ్చి రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. నెల నెల పదిహేను రోజులు అవుతుంది.
ఈ మధ్య వచ్చావా? ఇంతకుముందు ఏడు చేసాడు ఇటుకు బట్టియా?
ఇటుకి బడ్డీ
ఆహా, ఏ మేకలతో ఉంటావా అయితే నువ్వు? ఇదే మరి ఫిక్స్ అయిపోయినావా?
ఇదే ఇదే ఫిక్స్ అయిపోయింది మరి.
తాతయ్య వెళ్తే నువ్వే అనమాట వంట వరకు పని మొత్తం బాధ్యతలు నీదే అనమాట.
వంట పెట్టడం అంత నాదే.
అంత హ్యాపీగా బాగుంది కదా?
హ్యాపీగా బాగుంది. కొద్దిగా వర్షం పడితే కొద్దిగా ఇబ్బందులు వస్తాయి మరి, తప్పదు మరి.
వర్షాకాలమా, తడుచుకొని ఉండాలి కదా.
వర్షాకాలం
మరి ఎలాగైతే మీకు ఎవరికైనా జ్వరం వస్తే ఏడు చేస్తారు మరి?
హాస్పిటల్కి వెళ్ళడం అవుతుంది, లేకపోతే ఏం చేసా మాత్రం ఇంజక్షన్ ఇంజక్షన్ వేసుకుని గొర్రెలకు రావడమే, ఒకరోజు రెస్ట్ తీసుకోవడం
ఇంటికి వెళ్ళిపోతారా అప్పుడు? ఆహా, అంతే మరి ఇంటికాడ ఉన్నాను కావదు పక్కాగా.
అవ్వదు. లేకపోతే ఇద్దరు నలుగురు కాయలేరు కదా మేకలు.
అంతే కదా, మొత్తం ఆరుగురు పక్కాగా ఉండాల్సిందేనా?
నలుగురు
ఇక్కడ అక్కడే నువ్వు ఉంటావు, వీళ్ళందరూ వెళ్ళిపోతారా?
ఒక్కనంత ముగ్గురు గొర్రెలు ముగ్గురు గొర్రెలకి వెళ్ళిపోతారు అంతే.
ఇంకొకరు ఆరుగురు కాదు మొత్తం నలుగురేనేటి?
నలుగురు
ఆహా, ఆరుగురు కాదా? ఆరుగురు అంత తాత?
లేదు ఇంకా అతను గొర్రెలు కలిపాడు కానీ రాలేదు.
ఆహా, మీ నలుగురే అనమాట. ఒక ముగ్గురు గొర్రెలకి వెళ్తే
నలుగురు కాపులు, ముగ్గురు వెళ్ళిపోతారు. నేను ఒక్కడిని బస్సులో ఉండిపోతాను.
సరే.
సార్ నీళ్ళు పెరుగుకొని వంట చేసుకొని ఆ పుట్ట పిల్లలు చూసుకొని అది అనుమతి ఉంటాం.
ఆహా, ఓ, గొర్రెలు అమ్ముతారు కదా, గొర్రెలు మేకలు అవి ఎలాగ ఎంత రేటుకి అమ్ముతారు మీరు?
పన్నెండుకి అమ్ముతాం, పదివేలకు అమ్ముతాం, నాకు ఐదు వేలకి ఇచ్చేస్తాం, పనికి రాకపోతే వంద రూపాయలకి ఇచ్చేస్తాం అంతే.
ఆ. ఆహా, ఆ, వంద రూపాయలకి ఎందుకు అలాగా అంత తక్కువకి?
మరి ఇచ్చేస్తాం మరి ఎలా అంత పిల్లలు చేస్తుంది అనుకో, అది ఒకటి కొనబుద్ధి చేస్తాం, అది కొంత ఇచ్చిడమే
ఆ. అయ్యో, అవి కొనకపోతే అది తక్కువకి ఇచ్చేస్తారా?
అంతే.
చూసారా మేకలు అనేవి ఆ యొక్క రేట్ అనేది ఏ విధంగా ఉందో అంటే గొర్రెలు మేకలు కానీ వీరు అమ్ముకోవడానికి వీరికి గిట్టుబాటు ధర లేకపోతే ఎంతకని కొంత తక్కువగానే ఇచ్చేస్తారండి. ఆ యొక్క మేక పరిస్థితిని బట్టి వాటికి కాళ్ళు ఇరిగిపోవడం ఇలాంటివి ఏమైనా చాలా తక్కువకి ఇస్తా ఇచ్చేస్తారంట. మేక అనేది చాలా బాగుంటే మాత్రంగా ఎక్కువ రేటుకి అయితే వీళ్ళు అమ్ముకుంటారు. ఆ యొక్క సొమ్ముతో అయితే వీరి యొక్క జీవనాన్ని కొనసాగిస్తారు. వీరి యొక్క ఇంటికైతే ఆ యొక్క సొమ్మును పంపిస్తారండి. ఇదండి వీడియో, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. వీరి యొక్క యాదవుల యొక్క జీవన విధానం ఏ విధంగా ఉందో మీకైతే చూపించాను కదండి. నచ్చితే మాత్రంగా తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మనకి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.